అరికట్టాలి మెడికల్ మాఫియాని.
అరికట్టాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సిపిఐ వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అరికట్టాలి మెడికల్ మాఫియాని, అరికట్టాలి మెడికల్ మాఫియాని, అరికట్టాలి మెడికల్ మాఫియాని.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత.
వర్ధిల్లాలి. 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 అరికట్టాలి.
అరికట్టాలి మెడికల్ మాఫియాని, అరికట్టాలి మెడికల్ మాఫియాని, అరికట్టాలి మెడికల్ మాఫియాని.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
అధికారుల లక్ష్య వైఖరి, అధికారుల లక్ష్య వైఖరి, అధికారుల లక్ష్య వైఖరి.
నశించాలి. నశించాలి. నశించాలి.
పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కోట్ల సర్కిల్లో మెడికల్ మాఫియాని భారీ కుంభకోణం జరుగుతుంది కాబట్టి మెడికల్ మాఫియాని అరికట్టాలా. ఈ ప్రభుత్వ అధికారులు మెడికల్ స్టోర్ల పైన, మెడికల్ ఏజెన్సీల పైన విజిలెన్స్ అధికారులు దాడులు చేయాలా. ఈ అధికారులు మటుకు ముడుపులు ముడుతున్నాయి కాబట్టి మెడికల్ మాఫియా పైన నోరెప్పడం లేదు. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజల తరపున ఈరోజు మెడికల్ స్టోర్ జరిగే దందా ఎవరు కనపడని దందా, అలాంటిది మెడికల్ స్టోర్ల దందాని అరికట్టాలని ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర పిలుపు భాగంగానే ఈరోజు కూడా కోడుమూరులో కూడా మెడికల్ దందాని అరికట్టాలా, మెడికల్ జరిగే అవినీతిని ఖచ్చితంగా వివిధ అధికారులు దాడులు చేసి ఖచ్చితంగా ప్రజలకి అన్ని సౌకర్యాలు వస్తట చేయాలని ఈరోజు మేము సిపిఐ పార్టీగా ఈరోజు మెడికల్ దందాకి నిరసనగా ఖచ్చితంగా అధికారులు దీనిపైన వైపు చూసి మెడికల్ స్టోర్ల పైన, మెడికల్ దానిపైన ప్రత్యేక నిఘా ఉంచి ఖచ్చితంగా సామాన్యకి మందులు అతి తక్కువ ధరలు వచ్చేలాగా ఇవ్వాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా పేరు రాజు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ మాఫియా పైన వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కోట్ల సర్కిల్లోన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశము రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియా అనేది చాలా విచ్చలవిడిగా తయారైతా ఉంది. ప్రైవేట్ హాస్పిటళ్ళలోనూ అదేవిధంగా మెడికల్ షాపులలోనూ పేద ప్రజలని రక్తాన్ని చీడిస్తూ మెడికల్ మాఫియాకు తయారయ్యారు. ఈ మెడికల్ మాఫియా తయారు కావడానికి ముఖ్య కారణం మెడికల్ కళాశాలలు ప్రభుత్వ పరంగా నడపకుండా ప్రైవేట్ పరం చేయడం వల్లనే ఇలాంటి ప్రైవేటు వాళ్ళు వచ్చి మెడికల్ మాఫియా మార్గం మారి రక్తాలుగా చెమటగా మార్చినటువంటి వాళ్ళని చెమటోర్చి కష్టపడినటువంటి పేదలకి సహాయం అందడంలో పూర్తిగా వైద్యం అనేది విఫలం చెందుతూ ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు మెడికల్ మాఫియా పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్య ఉద్దేశం. కాబట్టి వా మెడికల్ మాఫియాని అరికట్టాలని చెప్పేసి తెలియజేస్తారు.